హాయ్ గైస్, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా గేమ్లోకి వెళ్తే ఇట్లా స్టార్ట్ అవుతుంది అనమాట. మనకు డైమండ్ ఫోటో, గోల్డ్ can మూడు కావాలి గేమ్లో. అవి దొంగతనం చేసుకొని మనం వెళ్ళిపోవాలన్నమాట. ఇల్లు పైనుండి స్టార్ట్ అవుతుంది గేమ్ అయితే. ఈ చెక్కల నుండి వెళ్ళాలి. జస్ట్ కింద పడ్డామంటే హెల్త్ లాస్ అయిపోతాం అనమాట. మనమైతే ఇక్కడ వచ్చిన తర్వాత ఈ చెక్క ఓపెన్ చేసేసి ఇది తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఇక్కడ ఒకటి మనకి లోపలికి వెళ్ళడానికి దారి ఉంటుంది. కిందికి దిగి వాటర్ ఉంటుంది అనమాట దీంట్లో. పోయిన తర్వాత ఇక్కడ స్విచ్ బోర్డ్ ఉంటుంది. స్విచ్ బోర్డ్ ఎందుకంటే ఎలక్ట్రిక్ డోర్ ఉంటుంది అనమాట, అది ఓపెన్ అవుతుంది. ఇది ఇక్కడ ఆఫ్ చేస్తే అది అక్కడ ఓపెన్ అవుతుంది. మనం ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఈ చెక్క అనేది పెట్టాలి. ఈ చెక్క ఎక్కడ పెట్టాలంటే ఫోటో ఉంటుంది కదా పైన గోడకి, ఆ ఫోటో తీసుకోవాలంటే ఈ చెక్క అవసరం అనమాట. ఇక్కడ నుండి ఇది రెడ్ కీ కూడా దొరికింది ఇందులో మనకి ఈ రూమ్లో. ఇది కూడా తీసుకొని మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ వెళ్ళిపోయి చెక్కల పై నుండి నడవాలి. జంప్ చేసిన తర్వాత ఆ ముందు ఈ చెక్క అనేది పెట్టేయాలి. ఇక్కడ పెట్టిన తర్వాత మనం మళ్ళీ రిటర్న్ వెళ్ళి స్క్రూ డ్రైవర్ కావాలి ఇక్కడ ఓపెన్ చేయాలంటే, అది కూడా చూద్దాం ముందు ముందు. ఇక్కడైతే లడ్డు మామ వస్తుండు, వీడు కూడా ఇద్దరి మధ్యలో ఇరికిపోయినా అనమాట. నేనైతే ఇప్పటికైతే నన్ను చంపేసినారు. ఇక్కడ ఇది ఉంది కాకుండా ఇది ఓపెన్ చేసి దీని వెనక నుండి వెళ్ళాలి మనం. వెళ్తే ఈ బాంబు తీసుకొని వాళ్ళ పైన వేయడానికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు ఈ చెక్కలు ఓపెన్ చేసి లోపల బ్లూకి తీసుకుందాం అనమాట. ఇది అయితే మనకి హేమర్ అవసరం లేదు, ఇది ఒక్కటి క్రౌన్ బార్ ఉంటే సరిపోతుంది. మనం అంతలోపే లడ్డు మామకు దొరికేసినాం అనమాట. లడ్డు మామ అయితే వదలడు, ఒక్క దెబ్బకి అడ్డం పడిపోతాం మనం అయితే. వీళ్ళిద్దరు అయితే బ్రదర్స్ ఇప్పుడు వస్తారు. మనం బాంబు వేద్దాం వీళ్ళపైన, వేసేసి దూరం వెళ్ళిపోతే వాళ్ళే పడుకుంటారు ఆడ. Two minutes thirty second break వస్తుంది మనకి. ఇక్కడ ఇది ఉంది కదా ఐరన్ రాడ్, ఇది అనేది మనకి ఈ చెక్కలకు వేయడానికి ఉపయోగపడుతుంది. అక్కడ అక్కడ ఒకటి ఉంది కదా, ఇక్కడ ఒకటి, ఈ రెండుటికి ఉపయోగపడుతుంది. మనం తీసుకోవచ్చు కూడా ఒక్కదానికి వేసిన తర్వాత. ఇక్కడ హ్యాండిల్ దొరికింది మనకి. ఈ హ్యాండిల్ ఎందుకు అంటే మనకి ఫస్ట్లో చూసినారు కదా ఫైర్ గన్ ఒకటి, అది ఓపెన్ చేయాలంటే ఈ హ్యాండిల్ ఉండాలన్నమాట. ఇంకా ఇక్కడ ఏమైనా ఉన్నాయా చూసుకుంటూ ఈ రూమ్లలో మనం అక్కడికైతే వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఒకటి వెళ్తుంది డబ్బా దొరికింది మనకి. ఈ హ్యాండిల్ ఎక్కడ పెట్టాలో ఇప్పుడు వెళ్ళిపోదాం. పోయిన తర్వాత ఈ హ్యాండిల్ ఈ డోర్కి పెట్టేసి ఇక్కడైతే మనకి పాయిజన్ డబ్బా దొరికింది. ఇది అక్కడక్కడ కప్పులు ఉంటాయి అన్నమాట. ఆ కప్పులలో ఈ పాయిజన్ అనేది పోయాలి. అప్పుడు లడ్డు మామ వచ్చి అది దాగి పడి పడిపోతాడు అక్కడ. ఇక్కడైతే కోడ్ దొరికింది వన్ డబల్ టూ వన్ అంట. ఇది ఎక్కడ ఉంటుందంటే మనకి ఇక్కడ మళ్ళీ మనం చంపేసినాడు. అయితే అది ఎక్కడ ఉంటుందంటే మనకి ఏదైతే డైమండ్ లాక్ ఉంటుందో ఆ లాక్ దగ్గర కింద డబ్బా ఉంటుంది, ఆ డబ్బాలో కోడ్ ఇవ్వాలన్నమాట మనకి. డబ్బా కాదనుకోండి, లాకర్ అనుకోండి. ఇప్పుడైతే మనం పోతున్నాం. పోయే వరకు మనం పట్టేసుకున్న లడ్డు మళ్ళీ కొట్టేసినాడు. నా సగం వెళ్తూ పోయింది వీళ్ళ వల్ల. మళ్ళీ వీళ్ళిద్దరిని చంపేసే దగ్గర మనకి నిద్ర పట్టదు అనమాట. ఇప్పుడైతే చంపేసిన వీళ్ళిద్దరిని. మనం పైకి వెళ్ళిపోయి ఇప్పుడు ఆ లాక్ ఏదైతుందో ఆ లాక్ని కూడా ఓపెన్ చేద్దాము. వన్ డబుల్ టూ వన్ అని చెప్పినారు కదా, ఇక్కడైతే ఏం లేదు. ఇక్కడ ఇది ఓపెన్ చేద్దాం. గ్రీన్ కీ దొరికింది. ఓకే, ఈ కీ తీసుకొని మనకి ఈ డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ పెట్టాలి. మనకు ఆ కీ దొరకలేదు ఇంకా. ఇక్కడ లాక్ ఇవ్వాలన్నమాట. వన్ డబల్ టూ వన్ ఇచ్చేస్తే ఇది ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ తీసుకోవాలన్నమాట. మనకు పంప్ హ్యాండిల్ అనమాట ఇది. ఎక్కడ అంటే పైన ఒకటి ఉంటుంది పెట్టడానికి. ఇక ఇక్కడ ఉంది కదా, ఇక్కడ పెట్టేసి ప్రెస్ చేసి పట్టుకోవాలి కొద్దిసేపటి వరకు. అందులో ఉన్న బాక్స్ కింద పడిపోతుంది. అందులో మనకి ఏదైనా కీ వెళ్ళొచ్చు, ఏదైనా సమ్ ఐటమ్ వస్తుంది అనమాట. మనకు అంతవరకు పంపు కొడతా ఉండాలి. అదేమో స్టక్ అయిపోయింది నా దళిద్రానికి. మళ్ళీ కింద పడ్డప్పుడు మనం తీసుకోవాలి. ఇక్కడైతే ఏముంది, ఏమీ లేదు. ఇక్కడ త్రీ చు చుక్కలు ఉన్నాయి కదా, మూడు చుక్కలు, అది కూడా ఒక కోడ్ అనమాట. ఇక్కడ ఉంది కదా, ఇక్కడ మనం కరెక్ట్గా టైప్ చేస్తే ఇక్కడ మంచం మీద ఉంది కదా, ఇది జరిగిపోతుంది. ఇక్కడ మనం వేరేది ఏమైనా తీసుకోవచ్చు. ఇక్కడైతే మనకు స్క్రూ డ్రైవర్ దొరికింది. ఇక్కడ ఓపెన్ చేస్తే ఎగ్జిట్ గేట్ ఉంటుంది. ఇక్కడ కూడా డోరు పైందనమాట ఇది. మనమైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం డోర్ ఏదైతే ఎలక్ట్రిక్, వీడు నన్ను అయితే టార్చర్ పెడుతున్నాడు. సగం వెళ్తూ పోయింది, కానీ కంప్లీట్ చేస్తున్న చేయను నాకు కూడా తెలియదు. ఇప్పుడైతే స్క్రూ డ్రైవర్ దొరికింది కాబట్టి అది ఎక్కడ పడిందో తెలియదు. మనం అయితే కిల్ అయిపోయినాం కదా. వాడు ఎక్కడైతే ఏమన్నా చంపేసినాడో అక్కడికి వెళ్ళి తీసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ కిందికి వెళ్ళిన తర్వాత మనకి అక్కడ ఏం ఐటమ్ ఉందో చూద్దాము. ఇదైతే సాహసం మూవీ ఉంటుంది కదా, అట్లే ఉంటుంది ఇది. టార్చర్ అనమాట. జాగ్రత్తగా వెళ్ళాలి. జాగ్రత్తగా కిందికి వెళ్ళిపోయిన తర్వాత ఒక పురుగు లాంటిది వస్తుంది, దాన్ని మనం కిల్ చేయాలి. దీన్నే ఒక్కొక్కసారి మనం కూడా చనిపోతాం ఆ బాంబులు వేసినప్పుడు. కొద్దిగా జాగ్రత్తగా దూరం ఉండే వేయాలన్నమాట. ఇక్కడైతే మనకు స్విచ్ ఒకటి బటన్ దొరికింది. మనం సేమ్ మళ్ళీ పైకి వెళ్ళిపోవాలి వీటి ద్వారానే. చిన్నగా అటు ఇటు జరిగిపోయినా మళ్ళీ కింద పడిపోతాం మనం. జాగ్రత్తగా వెళ్ళిపోవాలన్నమాట. తీసుకొని మనం పైకి అయితే వెళ్ళిపోవాలి. పైకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడైతే ఏమీ లేదు. ఫస్ట్ వాళ్ళిద్దరు రావద్దు, వాళ్ళిద్దరు రాకపోతే వచ్చేసినారు. ఇప్పుడైతే రావద్దు అంటాను, అప్పుడే వస్తారు. ఇక్కడ పెట్టాలి మనం. ఇది ప్రెస్ చేస్తే ఈ డోర్ అనేది జరిగిపోతుంది. ఇట్లా తిరుగుతుంది కదా, ఇట్లా మనం ఆ డోర్ లోపలికి వెళ్ళిపోవాలి. అంటే ఒక్క సైడే ఉంటుంది పోవడానికి, ఆ సైడ్లో మనం నిలబడాలి పోయి. మళ్ళీ ప్రెస్ చేయాలి. ప్రెస్ చేస్తే మనకు జరుగుతుంది. మళ్ళీ అందులోకి వెళ్ళిపోయిన తర్వాత మనం ఆ రూమ్లోకి వెళ్ళిపోతాం, ఎంట్రీ అవుతాం. ఇక్కడ సెకండ్ హ్యాండిల్ దొరికింది. ఇప్పటి నుండి వాళ్ళ టార్చర్ చూపిస్తుంది చూడండి.
ఎందుకంటే మనకు ఫైర్ గన్ వస్తుంది అనమాట. ఆల్రెడీ ఒకటి పెట్టేసిన హ్యాండిల్, ఇది సెకండ్ది అనమాట. ఈ సెకండ్ది అక్కడ పెట్టేస్తే మనకైతే అది ఓపెన్ అయిపోతుంది డోరు. ఇప్పుడు చూడండి వాళ్ళకి టార్చర్ చూపిస్తా. ఓకే, ఇది ఓపెన్ అయిపోయింది. ఇక్కడ ఈ బాక్స్లో మనకి ఇది గ్యాస్ నింపడానికి, ఇక్కడేమో గన్ అనమాట. ఈ గన్ను ఫస్ట్ ఇది తీసుకెళ్ళి సింగిల్ పీస్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత అక్కడికి వెళ్ళి గ్యాస్ నింపాలి. మన మామలు వస్తారా రారా తెలియదు, ఇంకా వచ్చినారా ఇటైతే లేరు. ఫస్ట్ నా వెనకాలనే వస్తున్నాడు. చూసుకొని లడ్డు మామ ఏడుండు, లడ్డు మామ అయితే ఇంకా దొరకలేదు నాకు. ఈడ వచ్చినారు, ఇద్దరు వచ్చినారు, ఎక్కడ వెళ్ళడానికి లేదనమాట నాకు. ఇప్పుడు నీ కిందికి వెళ్తే లేజర్ ఉంది, పట్టుకుండు కొట్టేసిండు మనల్ని. తర్వాత ఇప్పుడు చూద్దాము, గ్యాస్ అయితే నింపాలి ఫస్ట్. ఈ డబ్బా ప్రెస్ చేస్తే వాడు వస్తాడనమాట. బక్కన అలా వచ్చి మన కీ ఇస్తాడు. ఇది తీసుకోవాలి. తీసుకున్నాక వాడు పోయేంతసేపు వెయిట్ చేయాలి. వెయిట్ చేసిన తర్వాత మనం ఇక్కడ లాక్ ఓపెన్ చేయాలన్నమాట. ఇక్కడ లాక్ ఉంది కదా, ఇక్కడ పెట్టేసేయాలి. పెట్టేసిన తర్వాత వెళ్ళిపోవాలి మళ్ళీ మనం. మనమైతే ఇక్కడ నుండి వెళ్ళిపోయి ఫస్ట్ గన్ ఏదైతుందో గ్యాస్ నింపాలి. అందులో గ్యాస్ నింపిన తర్వాత వీళ్ళకి చుక్కలు చూపిస్తా. మనం ఇప్పుడు గ్యాస్ అయితే నింపాలి. గ్యాస్ నింపాలంటే ఒక టెన్ సెకండ్స్ పట్టుకోవాలన్నమాట అక్కడనే. తర్వాత ఈ బ్లూ కలర్ది ఇక్కడ కింద వేసి తర్వాత గన్ తీసుకొని దానికి ఇది పెట్టాలన్నమాట. అప్పుడే ఓకే అవుతుంది. తర్వాత వీళ్ళు వస్తారు కదా, వీళ్ళని షూట్ చేయాలి. దూరం నుండి చేయాలి, లేకపోతే మన హెల్త్ కూడా డ్యామేజ్ అయిపోతుంది. వీళ్ళిద్దరు అయితే పడిపోయినారు. మన పక్కన టేప్ కూడా పడిపోయింది అనమాట, హెల్త్కి సంబంధించింది. అది కూడా తీసుకుందాము. తీసుకున్న తర్వాత ఏం చేయాలంటే ఇక్కడ బాక్స్ ఇందాక ఓపెన్ చేసినాం కదా, దీంతో ఇది బాక్స్ ఓపెన్ చేస్తే మనకైతే ఓకే స్విచ్ కీ దొరికిందనమాట. ఈ కీ ఎందుకంటే డైమండ్ ఓపెన్ చేయడానికి పనికొస్తుంది అనమాట. మనకి పోతుంటేనే వీడు అడ్డం వచ్చిండు లడ్డు మామ, వీడిని కూడా కొట్టేసిన. కొట్టేయగానే వీడి పైన అతుక్కుపోయిండు. వీని హెడ్ ఏడుందో చూడాలి. ఇప్పుడు పైకి వెళ్ళిపోయిన తర్వాత మనం చూద్దాము ఎట్లా అతుక్కుపోయిండు చూడండి చెక్కలకి. వీడు ఇక్కడ ఉండగా వీని హెడ్కి కూడా కొట్టేద్దాం ఒక షాట్, వీడు మాయమైపోతాడు. ఇప్పుడైతే వీడిని కొట్టేద్దాం. కొట్టిన తర్వాత హెడ్ ఇట్లా మాయమైపోయింది అనమాట. ఇప్పుడైతే మనకి కీ ఉంది కదా, కీ ఓపెన్ చేయాలి. ఈ కీ ఇంట్లో పైనకి వెళ్ళిన తర్వాత కీ అనేది ఓపెన్ చేద్దాం మనం. ఫస్ట్ ఇక్కడ ఏమైనా ఉన్నాయా చూద్దాము కబోర్డ్స్లలో. ఇక్కడ ఏమి లేకపోతే బ్యాడ్ లక్ అనమాట. అంతే, ఇక్కడ ఏం లేవు. ఇక్కడ కీ పెట్టేసి పక్కన హ్యాండిల్ ఉంది కదా, ఇది ఓపెన్ చేయాలి. ఇక్కడ మనకు డైమండ్ వస్తుంది. డైమండ్ తీసుకొని మనం కిందికి వెళ్ళిపోదాం. ఫస్ట్ ముందు చూసుకుంటే వెళ్ళిపోవాలి. మామలు వస్తున్నారా లేదా చూడాలి. చూడకముందే వెళ్ళిపోయినామంటే మనం సడన్గా పట్టుకొని మళ్ళీ కిల్ చేస్తారనమాట. ఇటు చూసిన తర్వాత ఇక్కడైతే ఎవరు లేరు. ఇక్కడ డైమండ్ పడేసి ఇక్కడ టేప్ ఉంది కదా, ఈ టేప్ కూడా తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఈ రెండు ఎక్కడ పెట్టాలంటే మనకి ఫస్ట్ మనకు లేజర్ అది ఉందా అక్కడ పెట్టాలి. లేజర్ ఏదైతే రూమ్ ఉందో అక్కడ పెట్టాలి. ఫస్ట్ వీళ్ళు అయితే నా వెంబడి వస్తున్నారు. ఎటు ఎటు ఎక్కడ ఎక్కడ ఇంకా వెళ్ళలేదు వీళ్ళు, ఏడా కనిపించట్లేదు. ఇవైతే కింద వేస్తే సౌండ్ కన్నా వస్తారు. వచ్చిండు వీడు. వీడిని అయితే మామూలుగా చంపలే నేనైతే, ఎగిరిపోయిండు వాడు దెబ్బకి. ఇంకొకడు కూడా వస్తాడు, లడ్డుగాడు. లడ్డు మామ అయితే వాడు లేజీగాడు అనమాట. ఇక్కడ లేజర్ ఉంది కదా, ఈ లేజర్ ఎట్లా ఓపెన్ చేయాలంటే మనకు బ్యాక్ సైడ్ నుండి పోవడానికి ఉంటుంది. ఇక్కడ ఈ రూమ్లోకి వెళ్ళి ఇక్కడ పెట్టేసి హెల్త్ అనేది తీసుకోవాలన్నమాట.
ఈ హెల్త్ తీసుకున్న తర్వాత మనకి ఇక్కడ గోల్డ్ కాయిన్ ఉంది కదా, దీని సైడ్ నుండి వెళ్ళిపోతే ఇది వెళ్ళిపోతుంది. తర్వాత మనకి ఇది దొరికింది అనమాట. ఇది ఒకటి చక్రంలాగా ఉంటుంది అంతే. ఇది తీసుకెళ్ళి మనం బటన్ దొరికింది కదా, మ్యాజిక్ డోర్ ఒకటి ఉంటుంది కదా, అక్కడ ఇది పడేద్దాం. ఇక్కడ పడేసిన తర్వాత స్క్రూ డ్రైవర్ తోటి ఫోటో అనేది ఓపెన్ చేయడానికి ప్రయత్నిద్దాం. లడ్డు మామని అయితే చంపేసిన. ఈ పైకి వెళ్ళడానికి టాస్క్ అనమాట, ఎందుకంటే అక్కడక్కడ జంప్ చేయాలి. కరెక్ట్ జంప్ చేయకపోతే నాలాగా కింద పడిపోతారనమాట. ఇప్పుడైతే ఇక్కడ నేను కింద పడిపోయినా. కరెక్ట్ జంప్ చేసి మూవ్ చేయాలి బటన్. తర్వాత ఈ డబ్బాని ప్రెస్ చేస్తే ఇంకా వీడైతే వస్తాడు. కీ తీసుకోవాలి, సేమ్ వీడి వెళ్ళిపోయేదాకా చూడాలి. చూసిన తర్వాత ఇది ఓపెన్ చేయాలి. చేసినాక మనం ఈ గల్లీలో పోగానే ఈ గన్నుతో షూట్ చేద్దాం వీడిని. అంతే సింపుల్. మళ్ళీ లడ్డు మళ్ళీ పైకి ఎగిరిండు. ఇక్కడైతే ఈ డోర్ ఉంటుందని నాకు కూడా తెలియదు. ఇక్కడైతే గ్రీన్ కీ కావాలి మనకైతే. ఫస్ట్ ఆ కీ అది తీసుకొని ఇక్కడ నుండి ఎగ్జిట్ చేద్దాం మనమైతే. ఇప్పుడు ఇది ఇక్కడ పడేసినాం కదా, ఇక్కడ తీసుకొని ఇక్కడ పెట్టేసేయాలి. బటన్ ప్రెస్ చేసేస్తే మనకి పక్కన డోర్లో నుంచి ఏదన్నా వచ్చేస్తుంది. సేమ్ బటన్ ప్రెస్ చేయాలి మళ్ళీ. మనకైతే హ్యాండ్ వీల్ దొరికింది. ఇది ఎందుకంటే వాటర్ ఉంటుంది కదా, ఆ వాటర్లో మనకి ఇది అవసరం అన్నమాట.
ఇక్కడికి వెళ్ళిన తర్వాత ఈ ఫోటో అనేది స్కూల్ అనేది లూజ్ చేసేస్తే మనకి ఈ ఫోటో తీసుకోవచ్చు. ఫోటో మనకి గో మన గోల్డ్ కాయిన్ కావాలి. ఇంకా లడ్డు మామ అయితే వచ్చిండు. వీని కొట్టబోతే నేనే కింద పడిపోయినా. మళ్ళీ ఇందులోకే వచ్చిన మళ్ళీ కీ తీసుకోవాలి. కీ తీసుకున్నాక వాడు పోయేదాకా చూడాలి. చూసిన తర్వాత ఇది ఓపెన్ చేయాలి. చేసిన తర్వాత ఇక్కడ హ్యాండ్ వీల్ ఉంది కదా మనకు దొరికింది, ఇది పెట్టేస్తే వాటర్ అనేది కిందికి వెళ్ళిపోతాయి అన్నమాట. అప్పుడు గోల్డ్ కాయిన్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుండి మనం వెళ్ళిపోదాం. ఫస్ట్ గోల్డ్ కాయిన్ రూమ్ ఉంది కదా, అదే మనం వెళ్తూ అక్కడ తీసుకున్నాం కదా అదే రూమ్ అనమాట. సేమ్ ఆ రూమ్లోకి వెళ్ళిపోతే మనకి గోల్డ్ కాయిన్ ఓపెన్ చేయొచ్చు. గ్రీన్ కీ కావాలి దానికైతే, ఆ కీ తీసుకోవాలి. ఫస్ట్ అయితే గన్ తోటి మామలను చంపేద్దాము. ఎక్కడ ఉన్నారు చూసి ఇక్కడ వస్తున్నాడు. వీడిని కొట్టేస్తే ఓ పని అయిపోతుంది. వీడే పెద్ద టార్చర్ అనమాట. వాడెక్కడ ఉన్నాడో చూడాలి. వాడు వచ్చిండా లేదా చూసుకొని ఇక్కడ గ్రీన్ కీ అయితే దొరికింది మనకి. ఇది తీసుకొని ఆ రూమ్లోకి అయితే వెళ్దాము. ఫస్ట్ అయితే ఈ లడ్డు గాని కూడా కొట్టినామంటే మనకు కొద్దిగా టైం సేవ్ అవుతుంది అనమాట. ఓకే, వాడిని కూడా కొట్టేసినాము. మనం అయితే ఇప్పుడు ప్రశాంతంగా ఈ గ్రీన్ కీ తీసుకొని ఆ రూమ్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ ఓపెన్ చేసేసి ఇట్లా వెళ్ళిపోతే మనం ఇక్కడ గోల్డ్ కాయిన్ తీసుకోవచ్చు.
హ్యాండ్ వీల్ ఉంది కదా, వాటర్ ఎప్పుడైతే కిందికి వెళ్ళిపోతాయో అది అప్ ఇది అప్పుడు ఓపెన్ అవుతుంది అనమాట. మనమైతే ఈ రూమ్లోకి వెళ్ళి ఇక్కడ గోల్డ్ కైన్ ఉంది, గ్రీన్ కీ ఉంది, ఇది ఓపెన్ చేసినాము. ఇది పడేసి మన గోల్డ్ కైన్ కూడా ఇక్కడనే పడేద్దాము. తర్వాత ఫోటో ఉంది కదా, ఫోటో డైమండ్ రెండు తీసుకొని ఇక్కడికి వద్దాము. ఇక్కడ డైమండ్ ఉంది, ఈ డైమండ్ తీసుకుందాము. ఇక్కడ ఫోటో కూడా తీసుకుందాము. తీసుకొని వీళ్ళు వస్తున్నారా లేదా, ఇంకా లేచిరా లేదా నిద్రలోకి వెళ్ళి అని చూసి మనమైతే ఆ రూమ్లోకి వెళ్ళిపోదాం. ఈడికే లెంత్ ఎక్కువైంది గేమ్ అయితే, మనమైతే తొందరనే క్లోజ్ చేద్దాము. ఇటు కిందికి వెళ్ళిపోవాలి, సేమ్ వాటర్ లైన్ ఏదైతే ఉందో దాంట్లోకి వెళ్ళిపోతే ఈ రూమ్ ఉంటుంది కదా, ఈ రూమ్లో నుంచి మనం ఎగ్జిట్ అనేది అవ్వాలి. ఈ గోల్డ్ కాయిన్ ఈ మూడు ఒక్కటే దాంట్లో పెట్టుకుంటేనే మనము డోర్లోకి వెళ్ళి ఎగ్జిట్ చేస్తామన్నమాట. ఇంతకైతే క్లోజ్ అయిపోయింది. ఇక్కడ వరకు చూసినందుకు thank you so much. మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.